Hello friends, కెనడాలో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి చూద్దాం. ఒకప్పుడు కాలుష్యం లేని మన పరిసరాలు మా వాస్తవాలు కొన్ని సంవత్సరాలలో తీవ్రంగా మారాయి. ఒకప్పుడు కాలుష్యం లేని మన పరిసరాలు ఇప్పుడు పొగతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయి. మన ఆకాశంలో పొగ చాలా దట్టంగా మారింది. దానిని పీల్చడం పది ప్యాకెట్ల సిగరెట్లు కాల్చడంతో సమానం. వాతావరణ మార్పుల ప్రభావం వల్ల మనం ఎదుర్కొంటున్న తీవ్రమైన ఆరోగ్య ప్రమాదాలకు ఇది భయంకరమైన నిదర్శనం. ఈ సమస్య యొక్క తీవ్రతను విస్మరించలేము. అది ఇకపై తిరస్కరించబడదు. వాతావరణ మార్పు యొక్క ఆవశ్యకతను విస్మరించడం మన శ్రేయస్సును విసర్జించడం మరియు మన జీవితాలకు హాని కలిగించడం లాంటిదని కెనడియన్లుగా మనం మన రాజకీయ నాయకులకు స్పష్టం చేయాలి. వాతావరణ మార్పు అనేది సుదూర ముప్పు కాదు, ఇది ప్రస్తుతం మన ఆరోగ్యాన్ని నేరుగా ప్రభావితం చేస్తోంది. ఫైర్ బడ్జెట్ను తగ్గించి తగ్గించినందుకు డేనియల్ స్మిత్ను బాధ్యులుగా పట్టి పట్టుకోండి. మేము జాస్పర్ నేషనల్ పార్క్ను కోల్పోయాము. తదుపరి ఏమిటి? మీ బ మా బడ్జెట్ పోతుంది మరియు మా ప్రావిన్స్ పం మండు మండుతూనే ఉంటుంది. మాకు లక్షలాది ఖర్చు అవుతుంది. మన వాతావరణంలో మార్పులకు మానవ కార్యకలాపాలు దోహదం చేస్తున్నాయని ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు అంగీకరిస్తున్నారు. కెనడా ప్రభుత్వ నివేదిక ప్రకారం మన దేశ సగటు ఉష్ణోగ్రత ప్రపంచ సగటు కంటే రెండింతలు పెరుగుతోంది. దీని యొక్క హానికరమైన పరిణామాలు స్పష్టంగా మరియు తీవ్రమవుతున్నాయి. వాతావరణ మార్పుల సమస్యపై మా ప్రతినిధుల నుండి పారదర్శకత, గుర్తింపు మరియు చర్యను మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి మరియు జీవితంలో మరియు చట్టంలో మార్పులు చేసుకోవాలి. మేము నిష్క్రియమైన మరియు తిరస్కరణ కంటే ఎక్కువ అర్హులు. మేము సురక్షితమైన మరియు స్థిరమైన ప్రమాదంలో జీవించడానికి అర్హులం. దయచేసి మా రాజకీయ నాయకులను బాధ్యులుగా చేయడంలో మాతో చేరండి. లాభాల కంటే మన జీవితాలకు మరియు హ్రస్వదృష్టి లేని విధానాల కంటే మన పర్యావరణ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని మా నాయకులను కోరండి. ఇప్పుడు పిటిషన్పై సంతకం చేయండి. మీ స్థానిక ప్రతినిధులను వ్రాసే మార్పు మరియు నిజాయితీని కోరండి. పొగరహిత ఆకాశాన్ని కలిగి ఉండటానికి మేము అర్హులం అని. మా ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్టే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching. ధన్యవాదాలండి అందరికీ.